Shri Anjaneya జ్యోతిష్యాలయం హస్త సాముద్రికం, ముఖ లక్షణములు, ప్రశ్న శాస్త్రము, జాతక చక్రము, అన్ని రకాల సమస్యలు చెప్పబడును. G Nagasuresh Sharma, Shilparamam back side, Siddique Nagar, Madhapur, Hyderabad.
Nandyal జిల్లా నందికొట్కూరులో రాజకీయం వేడెక్కింది. వైసీపీ టీడీపీ వర్గాల మధ్య ఫ్లెక్సీల వార్ కొనసాగుతుంది. ఒకరికి మించి ఒకరు ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తున్నారు ఇరు పార్టీ నేతలు. అయితే నందికొట్కూరులో ఎన్నికలకు సిద్ధమంటూ వైసీపీ నేతలు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల పక్కనే 1000 రేట్లు సిద్ధమంటూ ఎన్టీఆర్ ఫోటోతో మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఫ్లెక్సీలు పెట్టారు. దీంతో నియోజకవర్గంలో బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఫ్లెక్సీలు హాట్ టాపిక్ గా మారాయి. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి చెందిన సిద్ధం ఫ్లెక్సీను మానసిక రోగి ధ్వంసం చేయడం నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. నంద్యాల జిల్లా నందికొట్కూరులో రాజకీయం వేడెక్కింది. వైసీపీ టీడీపీ వర్గాల మధ్య ఫ్లెక్సీల వార్ కొనసాగుతుంది. ఒకరికి మించి ఒకరు ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తున్నారు ఇరు పార్టీ నేతలు. అయితే నందికొట్కూరులో ఎన్నికలకు సిద్ధమంటూ వైసీపీ నేతలు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల పక్కనే 1000 రేట్లు సిద్ధమంటూ ఎన్టీఆర్ ఫోటోతో మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఫ్లెక్సీలు పెట్టారు. దీంతో నియోజకవర్గంలో బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఫ్లెక్సీలు హాట్ టాపిక్ గా మారాయి. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి చెందిన సిద్ధం ఫ్లెక్సీను మానసిక రోగి ధ్వంసం చేయడం నియోజకవర్గంలో చర్చనీయాంశంగా మారింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. చెప్పండి కృష్ణ, వైసీపీ అండ్ టీడీపీ మధ్య ఫ్లెక్సీల వార్ నడుస్తుంది, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో ప్రస్తుతం రాజకీయాలు చాలా వేడెక్కాయని చెప్పవచ్చు. ప్రస్తుతము నందికొట్కూరు నియోజకవర్గంలో YSR Congress party SAAP chairman Byreddy Siddhartha Reddy హవా కొనసాగుతుండగా, ఇదే నేపథ్యంలో ఆ సొంత ఆయన పెదనాయనే బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు సిద్ధం ఫ్లెక్సీకి పోటాపోటీగా 1000 రెట్లు సిద్ధం అంటూ చెప్పు ఎన్టీఆర్ ఫోటో పెట్టి బైరెడ్డి రాజశేఖర గారి ఫోటోతో పెద్ద ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నందికొట్కూరులోని ప్రధాన కూడలైన మద్దూరు సుబ్బారెడ్డి చౌడేశ్వరమ్మ దేవాలయం వద్ద ఫ్లెక్సీలు వెలిసడంతో ప్రస్తుతం రాజకీయంగా చాలా హాట్ టాపిక్ గా మారింది. ప్రస్తుతం ఈ నేపథ్యంలో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఓవైపు సిద్ధం అంటూ భారీ ఎత్తున ఫ్లెక్సీలు మోహరించాడు. ఇదే నేపథ్యంలో ఆయన పెద్దనాయన సొంతం బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే, ఆయన కూడా ఎన్టీఆర్ ఫోటో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ తరఫున ప్రస్తుతం ఆయన రాయలసీమ పరిరక్షణ సమితి committee chairman, steering committee chairman గా ఉన్నారు. ఆయన ప్రస్తుతం త్వరలోనే టీడీపీలో చేరబోతున్నాడని, ఇదే నేపథ్యంలో ఎన్టీఆర్ ముఖ చిత్రంతో ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం ప్రస్తుతం నందికొట్కూరు నియోజకవర్గం చాలా హాట్ టాపిక్ గా మారింది. ప్రస్తుతం ఓ వైపు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, ఓ వైపు బైరెడ్డి రాజశేఖర రెడ్డి, ఇద్దరు బైరెడ్డి కుటుంబంలోనే ఈ రాజకీయ వర్గపోరు ఎక్కడ మొదలవుతుందోనన్న చర్చ కూడా ప్రస్తుతం నందికొట్కూరు నియోజకవర్గంలో నెలకొంది. ఇదే నేపథ్యంలో బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు కూడా త్వరలో 10వ తేదీన పార్టీలో చేరతారని చెప్పే చర్చ కూడా ప్రస్తుతం హోరాహోరీగా సాగుతోంది. ఇదే నేపథ్యంలోనే నందికొట్కూరు నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటికే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ప్రతిపాదించిన డాక్టర్ సుధీర్ ని కేటాయించడము, నియోజకవర్గంలో కూడా గత మాజీ ఎమ్మెల్యే అర్థర్ గాని, ఇంతకు ముందు పార్టీ ఆశావాహులైన చంద్రమౌళి గాని, మిగిలిన ఆశావాహులు కూడా చాలా అసంతృప్తితో ఉన్నారు. ఇదే నేపథ్యంలో ఓవైపు బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడము, ఇదే నేపథ్యంలో యాదృచ్ఛికంగా సిద్ధం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరుతో ఏర్పాటు చేసిన ప్రచార సంబంధించిన ఫ్లెక్సీని ఒక మానసిక రోగి మద్యం మత్తులో వచ్చి ఫ్లెక్సీని చించేయడం కూడా ప్రస్తుతం ఇవన్నీ ఒకే పరిణామంలో హఠాత్పరంగా జరగడంతో ప్రస్తుతం నందికొట్కూరు నియోజకవర్గంలో చాలా హాట్ టాపిక్ గా మారింది. ఎవరు ఫ్లెక్సీలు చించారు, ఎవరు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు అనే మీమాంసపై అధికార పార్టీ ఓవైపు విచారణ చెప్పి అంతర్మదంలో పడింది. ఇదే నేపథ్యంలో బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి ఫ్లెక్సీ ఒక్కసారిగా వెళ్ళడంతో నందికొట్కూరు రాజకీయాలు చాలా హాట్ టాపిక్ గా మారాయని చెప్పవచ్చు వరలక్ష్మి.